ఇక్కడ మైక్రోవేవ్ ఉంటుంది. హాట్ ప్యాక్ ఎందుకా అని అనుకోవచ్చు చాలా మంది. సో ఈ మధ్యన అన్ని స్టీలే యూజ్ చేస్తున్నానండి నేను. అల్యూమినియం గానీ ప్లాస్టిక్ గానీ మొత్తం తీసేసాను. India నుంచి తెప్పించుకుంటే మనం స్వీట్ అండ్ హాట్ ఖచ్చితంగా తెప్పించుకుంటాం కదా. అండ్ ఇవి వచ్చేసి అంజీర్ రోల్స్ అండి. సో చాలా టేస్టీగా ఉంటాయని చెప్పి విన్నాను. సో నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ట్రై చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఇవి ఎన్నున్నా సరిపోవండి, సో పోతూనే ఉంటాయి ఎన్ని కొన్నా కూడా. సో పెద్ద పెద్ద షీట్స్ తెప్పించాను. హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మన ఇండియన్ కుకింగ్ అంటే ఎస్పెషల్లీ పిల్లలు ఉన్న వాళ్ళకి కుక్కర్ లేకపోతే పని అవ్వదండి. నాకైతే అసలు ఆ కుక్కర్ తో ఎన్ని వంటలు చేస్తానో, ఎంత పని చేస్తానో. బట్ ఈ మధ్యన ఏంటంటే నా దగ్గర రెండు కుక్కర్స్ ఉండేవి, ఒక కుక్కర్ ఏమో పాడైపోయింది. సో అందుకని India నుంచి ఇంకొన్ని కుక్కర్స్ తెప్పించుకున్నాను. India నుంచి తెప్పించుకుంటే కుక్కర్ ఒకటే తెప్పించుకుంటామా, దాంతో పాటు బౌల్ కూడా తెప్పించుకున్నాను. అవన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్స్ నేను చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ కుక్కర్ వచ్చేసి ఇది. ఎప్పుడు కూడా ప్రెస్టేజ్ తీసుకుంటారండి. సో ఇది చక్కగా బిర్యానీస్ కానీ పులావ్స్ కానీ చేసుకోవడానికి బాగుంటుంది. ఒక త్రీ కప్స్ ఆఫ్ రైస్ వరకు సరిపోతుంది ఇది, బాస్మతి రైస్ ఇందులో. అండ్ ఇంకొకటి దానికన్నా కొంచెం చిన్న సైజ్ తీసుకున్నాను. సో లిడ్స్ అయితే ఈ టూ లిడ్స్ ఉన్నాయి కదా, ఆ లిడ్ దీనికి కానీ యూజ్ చేయొచ్చు, ఈ లిడ్ దానికి, అలాగా మనకి నచ్చినట్టు యూజ్ చేసుకోవచ్చు. సపోజ్ ఇడ్లీ పెట్టాలనుకోండి, ఇది కొంచెం హైట్ ఉంది కాబట్టి ఇందులో ఇడ్లీ పెట్టుకోవచ్చు మనం. అలాగే ఇంకోటి ఏంటంటే హాట్ ప్యాక్. సో ఇక్కడ మైక్రోవేవ్ ఉంటుంది. హాట్ ప్యాక్ ఎందుకా అని అనుకోవచ్చు చాలా మంది. కాకపోతే చపాతీస్ కానీ పూరీస్ కానీ చేసేటప్పుడు మనం మైక్రోవేవ్ లో పెట్టి హీట్ చేస్తే చాలా గట్టిగా అయిపోతాయండి. సో అలాంటప్పుడు జస్ట్ మనం ఇందులో పెట్టుకుంటే చక్కగా సాఫ్ట్ గా ఉంటాయి. అండ్ ఇంకొక టిప్ కూడా చెప్తాను, బట్ ఇది అన్ని సార్లు యూజ్ అవ్వదు, ఎక్కువ సార్లు హీట్ చేస్తే ఇది కూడా పనిచేయదు. ఏంటంటే మైక్రోవేవ్ లో చపాతీస్ కానీ పూరీస్ కానీ బ్రెడ్స్ కానీ ఏమైనా వేడి చేసేటప్పుడు పక్కన ఒక గ్లాస్ లో కానీ కప్ లో కానీ కొంచెం వాటర్ తీసుకుని మనం వేడి చేస్తే సాఫ్ట్ గా ఉంటుంది, లేకపోతే గట్టిగా అయిపోతాయి అనమాట. ఒక చిన్న టిప్ మీకు ఎవరికైనా యూజ్ అయితే చూసుకోండి. సో ఒక హాట్ ప్యాక్ కూడా తెచ్చుకున్నాను. సో ఈ మధ్యన అన్ని స్టీలే యూజ్ చేస్తున్నానండి నేను. అల్యూమినియం కానీ ప్లాస్టిక్ కానీ మొత్తం తీసేసాను. సో అంతా స్టీలే యూజ్ చేస్తున్నాను. సో అది చాలా బెటర్ కదా. అండ్ మనకి స్టీల్ లో వండితేనే మంచిది అంటున్నారు. స్టీల్ కన్నా ఇంకా బెస్ట్ ఏంటంటే ఐరన్. మనం మెయింటైన్ చేయగలిగితే ఇనప ముగ్గులతో మనం వండుకోవచ్చు. అండ్ అలాగే కుక్కర్స్ కి మనకి పైన విజిల్స్ అండ్ గ్యాస్కెట్స్ ఉంటాయి కదా, అవి కూడా.
అండ్ India నుంచి తెప్పించుకుంటే మనం స్వీట్ అండ్ హాట్ ఖచ్చితంగా తెప్పించుకుంటాం కదా. సో చెక్క తెప్పించుకున్నాను, ఇది స్వగృహ ఫుడ్స్ నుంచి అండి. సో చాలా బాగుంటుంది, చెక్క పకోడీ అంటారు కొంతమంది. సో అది ఒకటి తెప్పించుకున్నాము. అండ్ కొబ్బరి బూరెలు నా ఫేవరెట్. నాకు అరిసెల కన్నా కొబ్బరి బూరెలు అంటేనే ఇష్టం. మీలో ఎంతమందికి కొబ్బరి బూరెలు అంటే ఇష్టం నాకు కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. సో అసలు ఇది వెంటనే కట్ చేసి ఓపెన్ చేసి తినేయాలన్నంత ఇదిగా ఉంది. సో నా ఫేవరెట్ స్వీట్ ఇది. యాక్చువల్లీ నాకు కొబ్బరితో చేసేవి ఏమైనా నచ్చుతాయి, కొబ్బరి ఉండలు కానీ, కొబ్బరి లౌజులు కానీ, సో కొబ్బరి బూరెలు కానీ ఏమన్నా కూడా నాకు నచ్చుతుంది. కొబ్బరి అన్నం హాట్ లో కూడా అంతే. అండ్ సమ్మర్ వచ్చేసింది కదా, మరి వడియాలు తెప్పించుకోకపోతే ఎలాగా. సో సగ్గుబియ్యం వడియాలు మా ఫేవరెట్. పిల్లలకైతే వడియాలు అంటే చాలా ఇష్టం. అప్పడాలు కూడా ఇష్టంగానే తింటారు, బట్ అప్పడాల కన్నా వడియాలు బాగా తింటారు. దానిలో సగ్గుబియ్యం వడియాలు ఇంకా ఇష్టంగా తింటారు. సో అందుకని ఇవి తెప్పించాను. చెగోడీలు. సో ఒక కొన్ని స్వీట్ కొన్ని హాట్, ఎక్కువ కాదు కొన్నే తెప్పించుకున్నాం. యాక్చువల్లీ మా ఇంట్లో ఏంటంటే ఎవరు కూడా స్వీట్స్ ఎక్కువ తినరండి, పిల్లలే అప్పుడప్పుడు తింటూ ఉంటారు. మేము అసలు చాలా తక్కువ స్వీట్ తినేది. సో అందుకని స్వీట్స్ కొంచెం హెల్దీగా ఉండేవి ఏమన్నా ఆప్షన్స్ ఉంటే తెచ్చుకుంటాము. కొబ్బరి బూరెలు మటుకు బాగా ఇష్టం కదా అని కొంచెం తెప్పించుకున్నాము. అండ్ ఇవి చెగోడీలు. సో చెగోడీలు కూడా ఆల్ టైమ్ ఫేవరెట్, హ్యాపీగా స్నాకింగ్ కి బాగా పనికొస్తాయి. సో ఇప్పుడు ఏంటంటే స్వీట్స్ హాట్ అయిపోయింది కదా, ఇప్పుడు స్వీట్ చూపిస్తాను. సో కాజు కత్లీ మీకు చూపిస్తాను. కాజు కత్లీ ఏంజిల్ బన్నీకి ఇవంటే చాలా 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 ఇష్టం అండి. సో చక్కగా తినేస్తారు. ఒక రెండు రోజుకి బాక్స్ లో రెండు పెడితే హ్యాపీగా తింటారు అనమాట. అండ్ ఇవి వచ్చేసి అంజీర్ రోల్స్ అండి. సో చాలా టేస్టీగా ఉంటాయని చెప్పి విన్నాను. సో నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ట్రై చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. సో ఇలా ర్యాప్ చేసి ఉందన్నమాట, చూసారు కదా, అంజీర్ రోల్ ఇది. ట్రై చేయనా నాన్న నేను? పిస్తా రోల్ లానే ఉంది టేస్ట్ మటుకు, కానీ బాగుంది. బాదం బర్ఫీ బాగుంది కదా, చూడ్డానికి కూడా చాలా టెంప్టింగ్ గా ఉంది. చాలా బాగుందండి. కొంచెం సోంపాపిడి టేస్ట్ వచ్చింది, బట్ బాదం బర్ఫీ అనమాట, చాలా బాగుంది. నైస్.
మ్మ్. అలాగే ఏంజిల్ బన్నీ కూడా కొన్ని క్లిప్స్ ఉన్నాయి. అండ్ సరే చిన్న చిన్న స్టిక్కర్స్ కొన్ని. అలాగే మెయిన్ ఇవి ఎన్నున్నా సరిపోవండి, సో పోతూనే ఉంటాయి ఎన్ని కొన్నా కూడా. సో పెద్ద పెద్ద షీట్స్ తెప్పించాను. ముఖ్యంగా ఏంజిల్ బన్నీకి ఏంటంటే ఇక్కడ కొంటున్నాను కానీ అవన్నీ అంత జుట్టు కంట నిలవట్లేదు. ఏంజిల్ బన్నీది ఇద్దరిది సిల్క్ హెయిర్ అండ్ బాగా జారిపోతుంది అనమాట. సో అందుకని కొంచెం స్ట్రాంగ్ గా ఉండే క్లిప్స్ తీసుకున్నాను, చక్కగా పెట్టడానికి ఉంటుందని. లేకపోతే అసలు ఎన్ని క్లిప్స్ పెట్టినా ఉండట్లేదు. అండ్ వాళ్ళు ఈజీగా జారిపోవడం వల్ల పోగొట్టేసుకుంటున్నారు కూడా. సో చాలా షీట్స్ తీసుకున్నాను క్లిప్స్ లో. ఇవి కొన్ని క్లిప్స్ బాగున్నాయి కదా, ఫ్లవర్ వచ్చి క్యూట్ గా ఉన్నాయి పిల్లలకి. యాక్చువల్లీ పిల్లలకి అంత ఎక్కువగా హెయిర్ స్టైలింగ్ కూడా చేయక్కర్లేదండి, బ్యూటిఫుల్ క్లిప్స్ కొన్ని పెట్టేస్తే చాలా చక్కగా కనిపిస్తారు. సో కొన్ని జనరల్ క్లిప్స్ ఇవి యాక్చువల్లీ నేను కూడా పెట్టుకోవచ్చు. అండ్ పిల్లలకి హెడ్ బ్యాండ్స్ నేనే తీసుకుంటానండి హెడ్ బ్యాండ్స్, కాకపోతే వాళ్ళు అంత ఇష్టంగా పెట్టుకోరు. బాగుంది క్యూట్ గా. ఇవన్నీ మనం ఇష్టపడి పిల్లలకి తీసుకోవడమే కానీ మా వాళ్ళు అయితే క్లిప్స్ ఏమైనా పెట్టామనుకోండి కొంతసేపు అయ్యాక తీసేస్తారు. లేకపోతే ఏమైనా పండగకు కానీ పట్లంగా వేసి చైన్ కానీ మంచిగా చక్కగా గాజులు అవన్నీ పెట్టామనుకోండి మొత్తం కొంతసేపు ఆడుకుంటారు. దాని తర్వాత ఇదంతా ఇచ్చిగా ఉంది, చిరాగ్గా ఉంది, తీసేయని చెప్పి అన్ని తీసేసి ఇచ్చేస్తారు నాకు. మంచిగా రెడీ చేశాను కొంతసేపు అన్నా ఉంచుకోండి అమ్మా అంటే ఉంచుకోరు. సో అలా చక్కగా రెడీ చేయించుకునే పిల్లలు కూడా ఉండొచ్చు, బట్ మా వాళ్ళు అలా కాదు, వెంటనే తీసేస్తారు. సో అన్ని కూడా చాలా సింపుల్ గానే తీసుకుంటాను నేను. సో అదండి, చూసారు కదా కొన్ని సామాను, ముఖ్యంగా కుక్కర్ కోసం అని చెప్పి మిగతా అన్ని కూడా తెప్పించేసుకున్నాను.
అలాగే ఇప్పుడు మీతో ఒక యమ్మీ రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే hotel style puri and aloo curry అండి. మనకి హోటల్లో పూరి చక్కగా పొంగుతుంది కదా, అలానే వస్తుంది. అండ్ ఆనియన్ అండ్ ఆలూతో కర్రీ చేస్తారు కదా, ఆ కర్రీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దానికోసం ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం మినప్పప్పు తీసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే దాని తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం కారం తక్కువే వేస్తున్నాను, పిల్లలు ఉన్నారు కాబట్టి. మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని అన్నీ కూడా హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్సే ఫ్రై చేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకోక్కర్లేదు.
అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. గుర్తుపెట్టుకొని ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈలోపు నేను శనగపిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అసలు ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాను అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు చక్కగా కుక్ అయిపోయాయి, మెత్తగా అవ్వకుండా చూసారా ఇలా ట్రాన్స్లూసెంట్గా అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి మిక్చర్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. నేను వడగట్టి యాడ్ చేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఏమన్నా ఉండలు ఉంటే అవి మనకి కూరలోకి వెళ్లకుండా ఉంటాయి కదా అని చెప్పి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. ముక్కలు యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు చిన్న పొటాటోస్ నేను బాయిల్ చేసుకున్నాను, వాటిని స్మాష్ చేసి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ కర్రీకి ఎప్పుడైనా కూడా పొటాటోస్ తక్కువ ఉండాలి, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. మీరు ఉల్లిపాయలు తక్కువ వేసి పొటాటోస్ ఎక్కువ వేసేస్తే మనకి హోటల్లో వచ్చినంత టేస్ట్ రాదనమాట. సో అది మటుకు గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అండ్ కొత్తిమీర కూడా వేసుకుని మనం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. శనగపిండి వేయగానే మనకి కూర దగ్గరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మంచిగా మనకి పూరీలోకి ఆలు అండ్ ఆనియన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది హోటల్ స్టైల్లో ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు నేను పూరీ కోసం పిండి కలుపుకుంటున్నాను. ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకోవాలి. నేను టూ కప్స్ తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మనం నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాతే మనం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుంటే మనకి పూరి బాగా వస్తుంది. చూసారా, ఇలాగా చేత్తో ఇలా నొక్కితే పిండి అలా నిలవాలన్నమాట. అలా వచ్చాక మనం ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గట్టిగా కలుపుకోవాలి. పూరి పిండి ఎప్పుడు గట్టిగా కలుపుకుంటేనే మనకి పూరి బాగా పొంగుతుందన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుని మనం గట్టిగా కలుపుకోవాలి. అండ్ ఇలా ఎక్కువసేపు కలిపితేనే మనకి పూరి కానీ చపాతీ కానీ బాగా వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ నేను పూరి చేస్తూ ఉన్నాను. ఇంతలోపు మా వాళ్ళంతా కూడా కట్టన్ ఆడడానికి రెడీ అయ్యారు. మా ఫేవరెట్ గేమ్ అయిపోయిందండి. రోజు ఖచ్చితంగా ఒకసారన్నా ఈ గేమ్ ఆడుతున్నాం అందరం కలిసి. పిల్లలతో కూడా మంచి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి మేము కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు కలుపుకున్న పూరి పిండిని కూడా నేను చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. సో పూరి అంటే కొంచెం ఎక్కువే తింటారు కదా పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా ఇష్టం ఉంటుంది. సో అందుకనే ముందే రెడీ చేసుకుని ఒత్తుకుని పెట్టుకుంటే ఫాస్ట్గా మనం ఫ్రై చేసేయచ్చు. సో ఇలాగా చక్కగా నేను రౌండ్గా పూరీలు ఒత్తేసుకుంటున్నాను. సో చిన్నప్పుడైతే నాకు అసలు ఒత్తడం వచ్చేది కాదండి. నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకి కొంచెం రౌండ్గా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. మా ఏంజిల్ బన్నీ కూడా ఈ మధ్యన ట్రై చేస్తున్నారు చపాతీలు పూరీలు చేయడానికి. సో ఆయిల్ మంచిగా కాగాక ఇలాగా ఒక్కొక్క పూరి వేసుకుని మనం గరిటెతో ఇలా నొక్కుతూ ఉంటే అది చక్కగా పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగిందో హోటల్లో లాగా. అండ్ చూడటానికైతే భలే టెంప్టింగ్గా ఉందండి. మనకి హోటల్లో అయితే మైదా వేస్తారు, మైదా అంత హెల్దీ కాదు కాబట్టి మనం చక్కగా గోధుమ పిండితో చేసుకున్నా కూడా చాలా టేస్టీగా వస్తుంది. అండ్ చూసారా ఎంత బాగా పొంగిందో. సో ఇప్పుడు దీన్ని చక్కగా ఒక పేపర్ నాప్కిన్ పరిచిన ప్లేట్ మీద తీసేసుకుందాము. సో that excess oil ఏమైనా ఉంటే అది పీల్చేసుకుంటుంది. సో ఇలా పూరీలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని చక్కగా వేయించుకోవాలి. మనకి చక్కగా పొంగుతాయండి, గట్టిగా కలుపుకోవాలి main thing. And first oil వేసుకున్న తర్వాత పిండంతా బాగా కలుపుకుంటే ఇలా చక్కగా మనకి పొంగి వస్తాయన్నమాట. నేను ఇవి చేస్తున్నంతసేపు బన్నీ నా పక్కన కూర్చుని చూస్తుందన్నమాట. మా బన్నీకి కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను వండుతూ ఉంటే పక్కన నుంచి చూస్తూ ఉంటుంది. సో నేను చూస్తాను మమ్మీ అని చెప్పి చక్క పక్కన నుంచింది. అండ్ ప్లేట్లో పెట్టి పూరీలు ఇస్తే అందరికీ సర్వ్ చేస్తానని కూడా చెప్పింది. వేడి వేడి పూరీ రెడీ అయిపోయిందండి. చక్కగా మనకి యమ్ యమ్ ఆలు అండ్ ఆనియన్ కర్రీతో మా బన్నీ కూడా సర్వ్ చేయడానికి <laughs> రెడీ అయిపోయింది. చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి నానమ్మకి ఇమ్మని చెప్పాను. సో అత్తయ్యకి ఫస్ట్ ఇచ్చేస్తోంది.
Thank you తల్లి.
సో చూసారు కదా, హోటల్ స్టైల్లో పూరి అండ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి చేసుకోవడం. మీరు కూడా సేమ్ ఇలాగే ఫాలో అయ్యి చేసుకున్నారంటే చాలా బాగా వస్తుంది. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేమైతే పూరీలు దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ ఈ వ్లాగ్ నచ్చితే give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇంకా నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.